ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు జీడీ నెల్లూరు నియోజకవర్గానికి రావటం జరిగింది. ఆ నియోజకవర్గం మాకు సంబంధించిన నియోజకవర్గం. అక్కడ కార్యకర్తలు, లీడర్లతో సమావేశమైనట్టు చంద్రబాబు నాయుడు గారు ఒక పెద్ద స్ట్రాంగ్ మెసేజ్ కూడా ఇవ్వటం జరిగింది. అది ఏమంటే, వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వాళ్ళకి డైరెక్టర్ కానీ ఇండైరెక్ట్ కానీ ఎటువంటి పరిస్థితిలో పనులు చేయకూడదు. ఇది నేను చెప్తున్నాను, వాళ్ళకి మన పనులు చేస్తే పాముకు పాలు పోసినట్టు అవుతుంది అనే మాట చంద్రబాబు నోట్లో వస్తే నిజంగా ఆయన ముఖ్యమంత్రిగా అర్హుడా అనర్హుడా అనేది ప్రజలు, మేధావులు నిర్ణయించాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ దీనివల్ల కలెక్టర్లు కానీ ఎస్పీలు కానీ వన్ సైడ్గా వెళ్లిపోయి ఇప్పుడే కేసులు పెట్టే కార్యక్రమాలు స్టార్ట్ చేశారు. అది రెడ్ బుక్ కార్యక్రమాలు కానివ్వండి, చంద్రబాబు ఆదేశాలు కానివ్వండి, పవన్ కళ్యాణ్ ఆదేశాలు కానివ్వండి, ఈ కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్కరిపైన కేసులు పెట్టి వాళ్ళు ఏ విధంగా బాధిస్తున్నారో ఇప్పటికే ప్రజలకు అర్థమైపోయింది. సూపర్ సిక్స్ అనేది ఇవ్వకుండా ఏ విధంగా చేశాడో ప్రజల్లో తిరుగుబాటు వచ్చే కార్యక్రమాలు కూడా జరుగుతుంది. ఇటువంటి సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఇటువంటి ఆదేశాలు ఇవ్వడం నిజంగా కార్యకర్తల మనోభావాన్ని ఆయన వాళ్ళ కార్యకర్తల మనోభావాన్ని పెంచినట్టు కనబడినా అక్కడ ఉండే వాళ్ళందరూ కూడా క్లాప్స్లు కొట్టడం జరిగింది. నేను వారికి కూడా విజ్ఞప్తి చెప్తున్నాను, నవరత్నాలు అనేది జగన్మోహన్ రెడ్డి పెట్టినప్పుడు డీబీటీ ద్వారా మీ ఇంటికి ప్రతి ఒక్కరికి అన్ని సదుపాయాలు, అది రైతులకు సంబంధించి కానీ, విద్యకు సంబంధించిన కానీ, మహిళలకు సంబంధించిన కానీ, ఆ ఆరోగ్యానికి సంబంధించిన కానీ ప్రతి ఒక్కటి కూడా మీకు చేరిందా లేదా ఒక్క తూరి మీ మనస్సాక్షికి ఆలోచించుకుని మిమ్మల్ని కూడా ఆలోచించుకోమని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. రెండోది, జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఏ విధంగా ఉండిందంటే, ఆయన పరిపాలనలో నీ కులం చూడను, మతం చూడను, పార్టీ చూడను, పేదవాళ్ళు అనేవాళ్ళు అర్హులు ఉన్న ప్రతి ఒక్కరు కూడా అది ఏ పార్టీ అయినా ఉన్ని, ఏ కులమైనా ఉన్ని, ఏ మతమైనా ఉన్ని, మనకు సపోర్ట్ చేయని, సపోర్ట్ చేయకుండా పోని అర్హులు ఉండే వాళ్ళకి అందరికీ కూడా నవరత్నాలు ఖచ్చితంగా చేరాలని ఆయన ఆదేశాలు ఇచ్చినప్పుడు ఏ విధంగా లబ్ధి పొందారో ప్రజలందరూ కూడా గుర్తించాల్సిందిగా నేను ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ పరిపాలన, చంద్రబాబు పరిపాలన ఏ విధంగా ఉందంటే నిజంగా చాలా భయంకరంగా ఉంది. ఆయనకి నేను ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాను, మీరెట్టా సభ్యత్వాలనే ఒక ఆలోచనతో ఇంటింటికి సభ్యత్వాలు చేస్తున్నారు. దాంట్లో వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన ఓటర్లు ఎంతమంది ఉన్నారంటే నలభై పర్సెంట్ వైఎస్ఆర్ పార్టీ ఓటర్స్ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నువ్వు పేర్లు రాసుకుని నీ కార్యకర్తలు పంపించి, ఎందుకంటే ఆ కార్యకర్తలు లేకపోతే నువ్వు గెలవుండవని మాట మాట్లాడుతున్నావు. కానీ అన్ని జాతులు కులం మతం పార్టీ చూడకుండా నీ సూపర్ సిక్స్కి ఆలోచించుకుని నీ సూపర్ సిక్స్ని వాళ్ళు భ్రమలో పడి నువ్వు ఎప్పుడు వచ్చిన వాగ్దానాలు చేసినా నెరవేర్చాలని తెలిసినా సూపర్ సిక్స్ ఇస్తాడని ఒక నమ్మకంతో ఓట్లు వేస్తే ఈ రోజు మీరు ఇటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. మీరు మళ్ళీ నేను చంద్రబాబు చెప్తున్న ఈ నలభై పర్సెంట్ ఓటర్ని ఏ విధంగా ఐడెంటిఫై చేస్తారో చేసి మమ్మల్ని అందరినీ కూడా ఏపీ నుంచి అంటే ఏపీ అంటే మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఎక్కడైనా పాకిస్తానానికో బంగ్లాదేశానికో పంపించే కార్యక్రమాలు కూడా చేయండి. ఎందుకంటే ట్రంప్ అని అమెరికా అమెరికాలో ట్రంప్ వచ్చినప్పుడు ఇండియాకు సంబంధించిన వాళ్ళని ఏ విధంగా బాధిస్తున్నారో అటువంటి కోవకు చెందినటువంటి చంద్రబాబు నాయుడు గారు మీరు కేవలం ఇటువంటి ఆదేశాలు ఇవ్వటం, దీనివల్ల ప్రజల్లో ఏ విధంగా ప్రజల మనోభావం ఏ విధంగా దెబ్బతింటున్నదో ఒకతూరి మీరు ఆలోచించాల్సిందిగా మీకు మీకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మరి రెండోది, ఇది లాస్ట్ మాటగా మీకు చెప్తున్నాను. రావణాసురుడు పరిపాలన చూడండి, అదేవిధంగా హిరణ్యాక్షుడు హిరణ్య పరిపాలన కూడా చూసినప్పుడు వారు కూడా ఏ విధంగా పరిపాలించారంటే కేవలం విష్ణునామం విష్ణు జపం చేసే సాధువులు కానీ అందరిని కూడా ఏ విధంగా హింసించారు, యాగాలు ఏ విధంగా ధ్వంసం చేశారు. కేవలం అక్కడ రావణాసురుడు తన నామం జపించాలని, హిరణ్యాక్షుడు కానీ హిరణ్యకశిపుడు కానీ తన నామాన్ని జపించమని ప్రజలకు ఆదేశాలు ఇచ్చినప్పుడు వాళ్ళు ఈ విష్ణునామాన్ని జపించినారని ఏ విధంగా ధ్వంసం చేశారో అదే కోవకు చెందినటువంటి చంద్రబాబు నాయుడు మనస్తత్వంగా కనబడుతున్నది. రెండోది, చంద్రబాబు నాయుడు మొదటి నుంచి కూడా రామారావుని ఏ విధంగా దించాడు, ఇప్పటి వరకు కూడా ఏ విధంగా చేస్తున్నాడు, ఆయన ఆయన గురించి ప్రజలు కూడా పూర్తి విశ్వాసంతో అర్థం చేసుకోవాల్సిందిగా నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ చంద్రబాబు నాయుడికి మరీ మరీ ఒకతూరి మళ్ళీ విన్నవిస్తున్నాను. ఈ స్పందనాన్ని కూడా పెట్టారు రా కలెక్టర్ల దగ్గరికి, ఎస్పీల దగ్గరికి. పేదవాళ్ళు, వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరు కూడా ఆ స్పందనకు పోయినా కూడా ఫలితం ఉండదు. కాబట్టి మనం మన మనం కాళ్ళ మీద మనమే నిలబడేటట్టు మనం నిర్ణయించుకోవాలా. జగన్మోహన్ రెడ్డి ఎటువంటి పరిస్థితులు కూడా మనకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసే కార్యక్రమాలు ఆయన చేస్తా ఉన్నా మనం అందరూ ఐకమత్యంగా ఉండి మనం పోరాటం చేయాల్సిన బాధ్యత కూడా మనకు ఉంది. కాబట్టి ఇప్పుడు మన పోరాటంతోనే మన సమస్యను సాధించుకోవాలి కానీ విజ్ఞప్తి ద్వారా, అర్జీల ద్వారా మన సమస్యను సాధించుకోలేము. ఎందుకంటే ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు అటువంటి ఆదేశాలు ఇచ్చినప్పుడు కలెక్టర్లు కానీ, ఎస్పీలు కానీ, ఎస్ఐలు కానీ, సీఐలు కానీ ఏమి చేయలేరు. ఇది మేధావులు కూడా చూడాలి. ఈ పెద్ద పెద్ద మేధావులు కూడా దీన్ని ఆలోచించుకొని దీనికి ఒక ఒక ఈ ప్రాబ్లం సాల్వ్ చేసేదానికి ఒక మంచి సంఘటితంగా అందరూ ఒకటిగా నిలబడి మనం సాధించుకోవాల్సిందిగా ప్రజలకి, మేధావులకి, విజ్ఞులకి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.
Come back to Y V R channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.